అందులో ఇద్దరికి మాత్రం 100% వేటు పడే ఛాన్స్ ఉంది అంటున్నారు అటు న్యాయ నిపుణులు, ఇటు రాజకీయవేత్తలు, మేధావులు వాళ్ళందరూ కూడా. ఎందుకు అంటే ఆ 10 మంది విషయాలలో అందరూ తప్పు చేశారు 100%. మరి వాళ్ళపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తెలియదు కోర్టు. కానీ ఈ ఇద్దరు మాత్రం, ఇది దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు ఇద్దరి పైన కూడా వేటు పడే ఛాన్స్ ఉంది అంటున్నారు. ఎందుకు అంటే వాళ్ళు ఒక పార్టీలో నుండి ఇంకో పార్టీ నుంచి సపోర్ట్ చేయడము, ఆ పార్టీలో మీటింగ్లకు బహిరంగ హాజరు కావడం, అవన్నీ ప్రూఫ్స్ ఉన్నాయి. సో అలాంటి సిచ్యువేషన్లో ఏం చేయలేని పరిస్థితి కాబట్టి వాళ్ళు కూడా డిసైడ్ అవ్వడం జరిగిందంట. రీసెంట్గా ఒక ఫ్లెక్సీ కూడా రావడం జరిగింది, ఖైరతాబాద్ బై ఎలక్షన్లో మళ్ళీ దానం నాగేందరే అని. అది ఎవరన్నా పెట్టించుకున్నారా, అది పెట్టారా అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఎందుకు అంటే దానం నాగేందర్ గారు ఆల్రెడీ రిజైన్ చేద్దామని డిసైడ్ అయ్యారంట. ఎందుకంటే ఆయన ఒక పార్టీలో ఒక బీఫామ్తో గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్ళి మళ్ళీ అక్కడ బీఫామ్ తీసుకొని ఎంపీగా పోటీ చేయడం జరిగింది. ఇది చట్టరీత్యా నేరం. అసలు ఒక పార్టీ నుంచి ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోవడమే చాలా తప్పు. అది కాకుండా ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో మళ్ళీ పోటీ చేసి ఆ పార్టీ నుంచి, అది ఇంకా పెద్ద తప్పు. కాబట్టి 100-200% అతని మీద వేటు పడే ఛాన్స్ ఉంది. కాబట్టి ఆ ఆలోచనతోనే ఇక స్పీకర్ నన్ను సస్పెండ్ చేసేంతలోపు నేనే రాజీనామా చేస్తాను కూడా డిసైడ్ అయ్యాడంట. ఒకవేళ ఇలాంటి సిచ్యువేషన్ ఉంటే మళ్ళీ నేను రాజీనామా చేసి ఖైరతాబాద్ నుంచి నేను పోటీ చేస్తాను, గెలవకపోతే కనుక రాజకీయ సన్యాసం చేస్తానన్నాడంట మన కడియం శ్రీహరి గారు, ఈయన దానం నాగేందర్ గారు. ఆల్రెడీ గతంలో కడియం శ్రీహరి గారు కూడా అన్నాడు, ఇదే నా లాస్ట్ ఎలక్షన్ అని. మరి అది లాస్ట్ ఎలక్షనా, ఇటు దానం నాగేందర్ గారికి లాస్ట్ ఎలక్షన్ అనేది మాత్రం ఒక డైనమాలో ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేస్తారు? ఇటు కడియం శ్రీహరి కానీ, లేదు అంటే దానం నాగేందర్ గారి, లేదంటే ఇంకో 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళు కానీ, ఎవరైనా సరే ఇలాంటి సిచ్యువేషన్ ఏం చేస్తారనేది కూడా చూద్దాం. మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే
నేను కూడా వస్తున్నాను, ఆగండి అక్కడే. అయ్యో నా స్నేహితులు చిక్కుకుంటున్నారు. స్క్విడ్గార్డ్, ఎక్కడికి వెళ్తున్నావు? ఆగు. అరే మీరందరూ ఎందుకు దిగారు? వచ్చేయండి, అందరూ బస్సులోకి వచ్చేయండి. ఎంత పని చేశారు అబ్బా, అనవసరంగా బస్ దిగారు. సరే నేను వస్తున్నాను. సుడిగాలి చేరైపోయింది, మీరందరూ వచ్చేయండి, వచ్చి బస్ ఎక్కండి. ఏ స్క్విడ్గార్డ్, ఎక్కడికి వెళ్తున్నావు? అరే బాలరీనా చేరింది, బాలరీనా నేను కాపాడడానికి వస్తున్నాను. అరే ఉడిన్ మిండున్, అందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? సుడిగాలి మళ్ళీ ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది, అందరూ వచ్చి బస్ ఎక్కండి. బస్సు దిగద్దు అని చెప్పాను, బస్సుని దిగాలి.
మొత్తానికి ఇలాంటి సిచ్యువేషన్లో ఏం చేయాలి ఏంది అనేది కూడా ఆ దానం నాగేందర్కి అర్థం కావట్లేదంట. మరి ఈ అర్థం కాని పరిస్థితిలో నేను కనుక మళ్ళీ రిజైన్ చేస్తే మళ్ళీ నాకు సీట్ ఇస్తారా లేదా అనేది ఆ డైనమాలో కూడా దానం నాగేందర్ గారు ఉన్నారంట. మరి ఉంటే ఏం జరుగుతుంది, ఒకవేళ ఇయ్యకపోతే ఏం జరుగుతుంది అని ఆ డైనమాలో కూడా పడిపోయి దాన్ని మాత్రం క్వశ్చన్ చేయడం జరుగుతుంది. దానివల్లనే ఫ్లెక్సీ కూడా వెలిచింది అని కూడా కొంతమంది రాజకీయ నేతలు అయితే అంటున్నారు. అదే సందర్భంలో కావాలని ఫ్లెక్సీ పెట్టించుకోవడం జరిగింది, చెప్పకనే చెప్పడం, మళ్ళీ లాస్ట్ సీట్ కనుక నేను రిజైన్ చేసిన తర్వాత మళ్ళీ ఎవరికైనా ఇస్తే నాకు ఇబ్బంది కదా అనే ఆలోచనలో ఉన్నారంట దానం నాగేందర్ గారు. మరి మొత్తానికి ఆయనకి ఇస్తారా లేదా అనేది ఒక పెద్ద డౌటే. కానీ ఆల్మోస్ట్ ఆయనకు మినిస్టర్ ఇస్తాను అనే ఉద్దేశంతోనే దానం నాగేందర్ గారిని రమ్మన్నట్టు ఆయన దగ్గర సన్నిహితులు చెప్పడం జరిగింది. మన రేవంత్ రెడ్డి గారు పిలిచారంట. మరి ఇంకోటి ఏంటంటే గొప్ప విషయము, దానం నాగేందర్ గారు ఉందంటారా? ఎస్ ఉందంటారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో రేవంత్ రెడ్డి గారు కూడా చేతులు ఎత్తేయడం జరిగిందట. మీ పదవులు ఎట్లాగో పోతే భయ్, ఇక నేను మీకు సపోర్ట్ చేసుకుంటూ కూర్చుంటే నాకు ఇబ్బంది అవుతుంది అని కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగిందంటే ఆ విషయం పైన కూడా దానం నాగేందర్ గారు అయితే చాలా సీరియస్గా ఉన్నారని కూడా తెలుస్తుంది. మరి ఆ సీరియస్ ఎప్పటి వరకు ఉంటుంది, ఎక్కడి వరకు ఉంటుంది అనేది అదొక టెన్షన్తో కూడింది, మరి దాన్ని ఎలాంటి పరిణామాలు తీసుకుంటారు అనేది, అంటే నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలి, వాళ్ళని ఎలా అడ్డుకోవాలి అనేది అయితే ఆప్షన్ లేదు. 100కి 200% ఆప్షన్ లేదు. ఎందుకు అంటే దానం నాగేందర్ గారు చేసినది చాలా పెద్ద తప్పే కాబట్టి వేటు పడే ఛాన్స్ ఉంది. వాళ్ళు ఇంకోటి ఏమనుకుంటున్నారంటే, ఇప్పుడు కనుక మేము పోటీ చేసి ఓడిపోతే పరిస్థితి ఏంది, అదొకటి. లేదు పోటీ చేస్తే మళ్ళీ ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాలి, మా అంటే ఇంకొక 2 ఏళ్ళే 3 ఏళ్ళే ఉంటుంది కదా ఎలక్షన్లో, 2 ఏళ్ళు, మళ్ళీ 2 ఏళ్ళ తర్వాత మళ్ళీ అన్ని కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ నేను నిలబడాలా అనే ఆలోచనలో కూడా దానం నాగేందర్ గారు ఉన్నారట. మరి ఇలాంటి పరిస్థితుల్లో లేదు ఇక రిజైన్ చేసి పక్కన కూర్చుందామా హుందాగా, తర్వాత గవర్నమెంట్లో ఏదో ఒకటి తీసుకోవచ్చులే అనే ఆలోచనలు ఉన్నారని కూడా కొంతమంది సన్నిహితులు అయితే ఏంది, వాళ్ళ దగ్గర మనుషులైతే ఏంది అంటున్నారు. మరి మొత్తానికి ఏం చేస్తారు ఏంది అనేది అయితే పెద్ద క్వశ్చన్ మార్కే. మరి చూద్దాం వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు ఏంది అనేది కూడా తెలియదు. కానీ స్పీకర్ గారు మాత్రం చాలా సీరియస్ కూడా, ఎందుకంటే వాళ్ళపైన స్పీకర్ మీద కూడా అటు సుప్రీంకోర్టు చాలా సీరియస్ అవుతుంది. మీరు కనుక అనుకున్న టైం కల్లా, గడువు తీసుకున్న టైం కల్లా కనుక మాకు రిప్లై ఇవ్వకపోతే మేమే చర్యలు తీసుకోవాల్సి వస్తుంది, మేము ఎలాంటి తీసుకోవాలో మేము తీసుకోవాల్సి వస్తుంది అని కూడా అన్నారంట. మరి ఏమంటారు, దానివల్ల పరిస్థితి ఏంది, ఏం జరుగుతుంది అనేది కూడా ఆలోచించాలి. అటు స్పీకర్ గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు కాబట్టి దానం నాగేందర్ గారు అటు కడియం శ్రీహరి గారు కూడా ఆలోచనలో పడ్డారట. విషయం ఏంటంటే కడియం శ్రీహరి గారు ఇంకొక అంటే పెద్ద వ్యక్తి, రాజకీయంలో తలపండిపోయిన వ్యక్తి కాబట్టి ఆయన ముందుగానే పోయి స్పీకర్ గారిని కలిసి నాకు కొద్ది గడువు కావాలని కూడా కోరడం జరిగిందట. మరి ఈ సిచ్యువేషన్లో దానం నాగేందర్ గారు వెళ్ళారంటే ఇంతవరకు కూడా వెళ్ళలే. మరి ఏం జరుగుతుంది ఏంది అనేది మాత్రం తెలియదు. కానీ దానం నాగేందర్ గారు అయితే స్పీకర్ గారిని కలవలేదంట. వీళ్ళందరినీ విచారించినప్పుడు స్పీకర్ గారు దానం నాగేందర్ గారికి నోటీస్ పంపిస్తే కూడా ఎలాంటి రిప్లై అయితే ఇవ్వలేదంట. ఎందుకు అంటే ఎట్లాగో నేను నా పోస్ట్ పోయేదే కాబట్టి దానివల్ల పెద్దగా ఉపయోగం ఉండదని కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగిందంట. మరి ఆ క్లియర్ కట్గా చెప్పినప్పుడు మరి ఎందుకు మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది అనేది డైనమాలు ఉన్నారు. మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళ పదవులు ఉంటాయా పోతాయా అంటే మాత్రం 100% పోతాయి. కాకపోతే వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారంటే చిన్నపిల్లల్లాగా, మేము అది వాళ్ళ పార్టీ కండువా అనుకోలే, మేము జాతీయ కండువా అనుకున్నాం, జాతీయ జెండా అనుకున్నాం. అంటే మీరు జాతీయ జెండా కప్పించుకునేంత గొప్ప వాళ్ళు కాలేదు. ఇంకోటి ఏ ఏ టైంలో కప్పుతారో మీకు కూడా తెలుసు కదా, ఆ స్థాయికి కూడా రాలేదు. అలాంటప్పుడు ఎందుకు తొందరపడుతున్నారు, ఎందుకు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు చల్ బై మేము బీఆర్ఎస్లో ఉన్నాం. మరి బీఆర్ఎస్లో మొన్న రజతోత్సవం జరిగింది, పోయినారా? మొన్న ఎలక్షన్లో ప్రతి డివిజన్లో మీటింగ్ పెట్టడం జరిగింది. ప్రతి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, తాజా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ మినిస్టర్లు కూడా పోయి ఆ ప్రచారంలో పాల్గొనడం జరిగింది. మరి మీరు ఏమైనా పని చేశారనేది ఒక క్లారిటీ ఇవ్వాలి. అటు కోర్టులో కూడా ఏమంటారు అలాంటి ప్రూఫ్స్ లేవు కాబట్టి 100-200% వాళ్ళందరిపైన కూడా వెయిట్ పడే ఛాన్స్ ఉంది. త్వరలో మరి 10 నియోజకవర్గాల్లో బై ఎలక్షన్ వస్తుందా, లేదంటే 2 నియోజకవర్గాల్లో బై ఎలక్షన్ వస్తుందా అనేది మాత్రం క్వశ్చన్ మార్క్. కానీ బై ఎలక్షన్ రావడం మాత్రం కన్ఫర్మ్. ఈ రెండు, ఒకటి స్టేషన్ గన్పూర్, నెక్స్ట్ వచ్చేసి ఖైరతాబాద్, ఈ రెండు మాత్రం 100కి 200% వచ్చే ఛాన్స్ ఉంది. మరి ఈ మిగతా 10 వస్తాయా అంటే చెప్పలేం. ఆ 10 వస్తాయా రావా అనేది అయితే మనం క్లారిటీగా చెప్పలేం. బట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది కాబట్టి ఎప్పుడు ఏదైనా కావచ్చు అని నా ఉద్దేశం. చూద్దాం మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, అటు స్పీకర్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, నెక్స్ట్ వచ్చి సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా ఆలోచించాలి మనం. ఇది ఆలోచించాల్సిన విషయమే. సో మొత్తానికి చూసుకుంటే దానం నాగేందర్ గారు మాత్రం ఒకవేళ కనుక నేను గెలవకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటాను. మళ్ళీ 2000 ఏదైతే 23గా 24, 25, 26, 27, 28, 2028లో వచ్చే ఎలక్షన్లో నేను 100కి 200% నిల్చొని గుడ్ బై చెప్తానని కూడా అనడం జరిగిందంట దానం నాగేందర్ గారు. మరి చూద్దాం మొత్తానికి ఇప్పుడు దానం నాగేందర్ గారి పరిస్థితి అలా ఉంది. మరి కడియం శ్రీహరి గారు గతంలో చెప్పారు, ఇదే నా లాస్ట్ ఎలక్షన్, ఈసారి నన్ను గెలిపించండి అని కూడా అనడం జరిగింది కడియం శ్రీహరి గారు. అట్లాగే అన్నట్టే టీఆర్ఎస్ ముఖం చూసో, కేసీఆర్ ముఖం చూసో, లేదంటే ఆ కారు గుర్తుని చూసో కడియం శ్రీహరి గారిని 100కి 200% గెలిపించడం జరిగింది. ఆయన చరిస్మా కూడా కొద్దిగా ఉంది కాబట్టి ఆయన సొంత ఆయన నియోజకవర్గము, ఆయన ఫాలోయింగ్ ఉంటుంది కాబట్టి కడియం శ్రీహరి గారు కూడా గెలవడం జరిగింది. కానీ ఇప్పుడు ఏమవుతుంది అనేది క్వశ్చన్ మార్క్గా ఉన్నది, అందరు డైనమాలో ఉన్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుంది ఏంది అనేది కూడా. సో మొత్తానికి ఇప్పటివరకు కూడా ఒకరిద్దరే చూశారు కాబట్టి నాకు కూడా ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేను క్లోజ్ చేసే ఆలోచనలో ఉన్నా. ఒక్కొక్కసారి అయితే రాత్రి 12 గంటల వరకు 100-200 మంది వ్యూస్ వస్తున్నాయి, చూస్తున్నారు లైవ్లో. ఇప్పుడేదో దారుణంగా ఒక్కరిద్దరు వచ్చి పోయినట్టున్నారు. గచరం గాన్ మారేతో కుదా క్యా కడితే అన్నట్టుంది. బూత్ మాట్లాడొద్దు కానీ చెప్పాలి కాబట్టి మాట్లాడినా. సో మొత్తానికి మళ్ళీ కలుద్దాం, కుదిరితే రేపు ఎల్లుండో కలుద్దాం. అప్పటి వరకు బాయ్. చూద్దాం బై ఎలక్షన్ పరిస్థితి ఎలా ఉంటుంది, దానం నాగేందర్ గారి పరిస్థితి ఎలా ఉంటుంది, అటు కడియం శ్రీహరి గారి పరిస్థితి ఎలా ఉంటుంది, అది కాకుండా చాలామంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది అనేది కూడా త్వరలోనే వాళ్ళ ఇది త్వరలోనే ఇది అయిపోతుంది కాబట్టి ఈ విషయం ఏమంటారు, టైం గడిచిపోతుంది కాబట్టి అది పరిస్థితి. ఇప్పుడు చూద్దాం ఒకసారి మారిన ఎమ్మెల్యేలు 10 మందిని చూద్దాం. దానం నాగేందర్ గారు ఖైరతాబాద్ ఎమ్మెల్యే, తెల్లం వెంకట్రావు భద్రాచలం ఎమ్మెల్యే, కడియం శ్రీహరి గారు station Ghanpur MLA, Pocharam Srinivas Reddy Banswada MLA. Pocharam Srinivas Reddy గారిని అయితే లక్ష్మీపుత్రుడు అని మాట్లాడడం జరిగింది కేసీఆర్ గారు. ఇంకోటి ఎక్కడికి పోయినా ఆయన రైట్ అండ్ రైట్లో కూర్చోబెట్టుకునే వాళ్ళు, అంత మంచి వాల్యూ ఇచ్చేది. అది ఆయన నిలబెట్టుకోలేకపోయినా ఆయన కర్మ, మనం ఏం చేయలేం. ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళిన తర్వాత దేకటోడు కూడా లేడంట, అనుభవిస్తున్నారు కాబట్టి వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు. తర్వాత అరికపూరి గాంధీ మన శేరిలింగంపల్లి హైదరాబాద్, కాలే యాదయ్య చేవెళ్ళ, మొన్న బస్సు యాక్సిడెంట్ అయిందిగా ఎంత నీచంగా మాట్లాడినో మీ అందరూ తెలుసు. Kale Yadaiah Chevella MLA, Bandla Krishnamohan Reddy Gadwal MLA, Gudem Mahipal Reddy Patancheru MLA, M Sanjay Kumar Jagtial MLA, Prakash Goud Rajendra Nagar తెలిసిందేగా రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే. మరి 10 మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది అనేది కూడా మనం ఆలోచించాల్సిందే. చూద్దాం మొత్తానికి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు స్పీకర్ గారు కూడా, వెయిట్ చేద్దాం. అటు సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వెయిట్ చేద్దాం. అప్పటి వరకు ఉంటాను, బాయ్, సెలవు, thank you.